Welcome to B T V news. Telangana సాయుధ పోరాటంతోనే పీడిత వర్గాలకు విముక్తి కలిగిందని, పోరాటంలో చాకలి ఐలమ్మ చూపిన తెగువ భావి తరాలకు స్ఫూర్తిదాయకమని, సాయుధ పోరాటంలో మొదటి తిరుగుబాటు ఐలమ్మతోనే మొదలైందని, ఆమె స్ఫూర్తితో తెలంగాణ వ్యాప్తంగా నైజాం రజాకార్లకు వ్యతిరేకంగా ఉద్యమం పుట్టింది. తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ నలభైవ వర్ధంతి వేడుకలు రజక సంఘం ఆధ్వర్యంలో జనగామ జిల్లా లింగాలఘణపురం మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్ఐ బండి శ్రవణ్ కుమార్, డిప్యూటీ తహసీల్దార్ ఎంపీడీఓ రఘురామకృష్ణ, వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్ బూట్రెడ్డి శ్రీలత, రాజా రవీందర్ రెడ్డి, తెలంగాణ రిజర్వేషన్ సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎదునూరి వీరన్న, మంతన కిష్టయ్య, ఎదునూరి పద్మ, రజక సంఘం ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జనగామ జిల్లా లింగాల మండల కేంద్రంలో వీరనారి చాకలి ఐలమ్మ నలభైవ వర్ధంతిని పురస్కరించుకొని మా కుల పెద్ద మనుషులు ఏదునూరు నరసింహులు, దేవరకొండ శంకరయ్య గారి అధ్యక్షతన జరుగుతున్న ఇటు సమావేశానికి హాజరైనటువంటి ఎస్ఐ గారికి, అదేవిధంగా మండల డిప్యూటీ తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, అధికారులందరికీ, అదేవిధంగా market committee director Butreddy Srilatha Raja Ravinder Reddy గారికి, పత్రికా విలేకరులందరికీ స్వాగతం, సుస్వాగతం. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం ఆ రోజులనే దోపిడీ కొరకు ఐలమ్మ గారు ఎదురినా తప్ప ఏదో ఆస్తులను కూడబెట్టాలనో వేరే విధంగా కాదు. ఆ రోజున విష్ణు రామచంద్రారెడ్డి గారి నిరంకుశ పాలనకు ఒక మహిళ అయ్యుండి కూడా పోరాట చేయడం, అదేవిధంగా ఐలమ్మ గారు మా చాకలి కులంలో పుట్టడం మా అందరికి కూడా మా జాతికే గర్వించదగ్గ విషయం. ఈరోజు ప్రభుత్వాలు రజకులకు సరైన న్యాయం ఇప్పటి వరకు కూడా చేయడం లేదు. అందుకని మేము రజకులం అందరం కూడా ఏకతాటిగా వచ్చి ఐలమ్మ వారిలాగా పోరాటం చేయవలసినటువంటి సమయం ఎంతమైనా ఉందని చెప్తున్నాను. ఎందుకంటే ఒకే దేశంలో ఉండి, ఒకే పౌరసత్వం, ఒకటే ఓటు హక్కు ఉండి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో పద్దెనిమిది రాష్ట్రాల్లో రజకులు ఎస్సీగా ఉండి పదకొండు రాష్ట్రాల్లో బీసీగా ఉండడం వల్ల, అందులో ఉమ్మడి తెలంగాణ ఆంధ్రాలో బీసీలుగా ఉండడం వల్ల రాజకీయంగా ఎదగలేకపోతున్నాం. ఈరోజు చూసినట్టయితే రాష్ట్రంలో పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలు, పదిహేడు అసెంబ్లీ పార్లమెంటు స్థానాలు పదిహేడు ఉంటే మా బీసీఏ ప్రకారం వందకు ఏడు ఎమ్మెల్యే సీట్లు మాకు ఉండాలి.
ఆ విధంగా చూస్తే నూట పంతొమ్మిది స్థానాల్లో మాకు తొమ్మిది నుంచి పది బీసీఏ కులాలకు చెందిన వారు ఎమ్మెల్యేలుగా అసెంబ్లీలో కూర్చోవలసిన అవసరం రాజ్యాంగ పరంగా ఉన్నప్పటికీ ఈ కులాల నుండి ఒక్కరు కూడా లేకపోవడం మా సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. కావున మనం రజకులం బీసీ బీసీఏ నుండి ఎస్సీలో చేర్చడం కొరకు త్వరలో మా రాష్ట్ర అధ్యక్షులు గోపిరాజక్క గారి ఆదేశానుసారం పాలకుర్తి నుంచి హైదరాబాద్ వరకు పాదయాత్ర త్వరలోనే ప్రకటిస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మేము పిలవగానే వచ్చినటువంటి లింగాలఘణపురం ఎస్ఐ గారికి, డిటి గారికి, ఎంపీడీఓ గారికి, హాజరైన అదేవిధంగా market committee director Buttedi Srilatha Rajaravindra Reddy గారికి, పత్రికా విలేకరులకు, పేరు పేరున మా కుల బాంధవులకు అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ మునుముందు కూడా మీ యొక్క సహాయ సహకారాలు మా సంఘానికి ఉంటాయని భావిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై రజక.